ఈరోజు అయితే నేను పండగ మొహరంకి సరుకులకి వెళ్ళాం, నేను మా మమ్మీ. నేను చాలా రోజుల తర్వాత సరుకులకి వెళ్ళాం అనమాట. సో సరుకుల్లో నాకు ఫైవ్ ఐటమ్స్ మాత్రమే వన్ ప్లస్ వన్ ఆఫర్ దొరికాయి. దీంట్లో Shashi soaps two plus one అనమాట. సో సరుకులన్నీ ఒక టూ మంత్స్ అంటే అది వన్ టూ మంత్స్కి వస్తాయిలే, మేము ఉండేది ముగ్గురమే కాబట్టి. చాలా అమ్మ అసలు రేట్లన్నీ ఏ రేట్లన్నీ ఎలా ఉన్నాయంటే ఆకాశానికి అంట రేట్లన్నీ ఆకాశానికి అంటున్నాయి అనమాట. సో నేను డీ మా మా మామూలుగా కేకే మార్ట్కి వెళ్ళాం ధర్మవరంలో. ఆ మార్ట్లో ఏమేమి కొన్నానో ఇంకా వీడియోలు కంటిన్యూ అవుతుంది. అవి ఎంత కాస్ట్ అయింటే మొత్తం ఎంత అవుతుందో ఒకసారి అంచనా వేసి చెప్పండి ఫ్రెండ్స్. ఒక కామన్ మ్యాన్ ఎలా బతకాలో అర్థం కావడం లేదు. హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు సరుకులు మార్ట్కి వెళ్ళి కొన్నాము. ఇప్పుడు నేను ఈ మార్ట్ నుంచి తెచ్చిన మనకి ప్రతి ఒక్కటి చెప్తాను. సో ఇన్ని సరుకులు మేము చిన్నగా ఉన్నప్పుడు అంటే ఒక చిన్నగా ఉన్నప్పుడు కాదు, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఈ సరుకులన్నీ ఈ సరుకులన్నీ మినిమం వెయ్యి లోపల వచ్చేవన్నమాట. ఇప్పుడు మీరు అంచనా వేయండి ఇది ఎంత కాస్ట్ అయ్యి ఇవన్నీ కలిసి ఎంత అమౌంట్ ఉంటుందో ఒకసారి లెక్క చేసి మీకు ఐడియా ఉంటే నాకు కింద కామెంట్ చేయండి ఎంత పట్టిండొచ్చు ఇన్ని సరుకులు. సో మేము ఇదైతే మార్ట్కి వెళ్ళి అంటే ఫెస్టివల్కి సంబంధించినవి మేము ధర్మవరం వెళ్ళామన్నమాట. పనిలో పని తీసుకుంటే బాగుంటుంది అనేసి తీసుకున్నాము. సో అట్లా అనమాట. నేను ఇన్ని సరుకులు నాకు వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే కొన్ని ఒక త్రీ ఐటమ్స్ దొరికినాయి అనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్ మామూలుగా ఉండేటివి, ఇప్పుడు పండగ సీజన్ అనుకుంటా అందుకే వన్ ప్లస్ వన్ ఆఫర్ లేవనుకుంటా. ఇప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్ ఏవేవి ఉన్నాయో చెప్తా చూడండి. సో వన్ ప్లస్ వన్ offer కింద కంఫర్ట్ అనమాట, ఒకటి కొంటే చిన్నది ఫ్రీ వచ్చింది నాకు వన్ ప్లస్ వన్ ఆఫర్లో. తర్వాత ఇది పౌడర్ అనమాట, ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో వచ్చింది అనమాట. So next one plus one ఆఫర్లో గులాబ్ జామ్, అంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ గులాబ్ జామ్లో వచ్చింది one plus one offer. Next two plus one offer అంటే ఇవి శశి సోప్స్ అనమాట బట్టలకి. నేను అప్పుడప్పుడు శశి సోప్స్ వాడుతుంటా. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్లో two two plus one offer అనమాట, రెండు కొంటే ఒకటి ఫ్రీ, థర్టీ రూపీస్ ఒకటి. సో ఈ biscuits one plus one offer వచ్చాయన్నమాట. సో ఫైనల్గా అన్నిటిపైన అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ దాకా దొరికినది అయితే మార్ట్లో ఇవన్నమాట. ఈ ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐటమ్స్ మాత్రమే వన్ ప్లస్ వన్ ఆఫర్, అంటే ఐదు ఐటమ్స్ మనకు సేవ్ అయినాయి. అమ్మో అసలు ఒక సామాన్యుడు బతకాలంటే ఈ చాలా కష్టం అబ్బా సరుకులన్నీ కొనాలంటే. వన్ ప్లస్ వన్ ఆఫర్లు కూడా లేవు. సో ఇంత కాస్ట్ పడతాయి అన్నమాట. సో మేము ఈ మంత్ కాదు నెక్స్ట్ మంత్ కూడా ఏ సరుకులు ఒకేసారి తెచ్చినాం అనమాట. ప్రతిసారి ధర్మవరం వెళ్ళాలి కదా అనేసి అట్లా నేను మా మమ్మీ వెళ్ళాము, అందుకే తీసుకొచ్చాము. ఇంకేమైనా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉన్నాయో చూద్దాం. దాదాపు వన్ ప్లస్ వన్ ఆఫర్ లేవు. సో ఇంటి ఐటమ్స్, తర్వాత పౌడరు, పౌడర్, ఫేర్ అండ్ లవ్లీ ఉంటాయి కదా, సో అట్లాంటివి ఇవన్నీ కలిపి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఏం లేవు, అవి కూడా తీసుకొచ్చాం అనమాట. ఒక మనిషి బతకడానికి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చూసి ఇవన్నీ థౌజండ్ లోపల వచ్చేవి. ఇప్పుడు ఇవన్నీ ఎంత అన్ని కాస్ట్ పెరిగిపోయినాయి, హెవీ కాస్ట్ అనమాట. అట్లా ఆ హెవీ కాస్ట్లో ఈ ఐదు ఐటమ్స్ మాత్రమే మాకు వన్ ప్లస్ వన్ ఆఫర్ దొరికి. ఇవన్నీ ఎంత కాస్ట్ పడి ఉంటాయో దాదాపు అంచనా వేసి కామెంట్లో ఎంత డబ్బులు అయి ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తుంటా. ఒక కామెంట్ మ్యాన్ ఎంత కష్టం మీద బతుకుతున్నాడో మనం తెలుసుకోవాలన్నమాట. So bye friends.